నమస్కారం, నేను మిసిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ the devil don episode 12. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ విభిన్నమైన కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, తలనొప్పి చాలా సివియర్గా ఉంది. తల రౌండ్ రౌండ్గా తిరుగుతుంది. తల రెండు చేతులతో పట్టుకుని గొనుక్కుంటున్న ఆరోహిని స్క్రీన్పై చూస్తూ ఫోన్ తీసుకుని తనకి కాల్ చేశాడు రణధీర్. టేబుల్ మీద నుండి ఫోన్ తీసుకుని చూసిన ఆరోహి కళ్ళు స్క్రీన్పై రణధీర్ నేమ్ చూసి పెద్దవయ్యాయి. ఇతను ఇప్పుడెందుకు కాల్ చేస్తున్నాడు అని చిరాగ్గా అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎందుకు ఇంత టైం తీసుకున్నావు? రణధీర్ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా నువ్వెందుకు ఫోన్ చేశావు అని తిరిగి ప్రశ్నించింది ఆరోహి నుదుటిన చేత్తో నొక్కుకుంటూ. Drink lemon juice, Randhir order వేస్తున్నట్టుగా అన్నాడు. ఏంటి, ఈ విషయం చెప్పడానికి నువ్వు నాకు ఫోన్ చేశావా? బెటకారంగా అంది ఆరోహి రణధీర్ కోపంగా చూస్తూ. నైట్ పీకలు దాకా తాగి ఇంటికొచ్చావు, అంత తాగితే నీకు డెఫినెట్గా హెడేక్ వస్తుంది. ఆరోహి ఆశ్చర్యంతో కళ్ళు విప్పాంచుతూ, నేను తాగానని నీకెలా తెలుసు అని అడిగింది. నాకెలా తెలుసు నీకు తెలియడం ముఖ్యం కాదు. ఇప్పుడు నేను నిన్ను ఎప్పుడు చూస్తూనే ఉంటానని నేను ఇప్పటికే చెప్పాను. నిన్న నైట్ నువ్వు నీ ఫ్రెండ్ డ్యాన్స్ కాంటెస్ట్ విన్ అయినందుకు పార్టీ సెలబ్రేట్ చేసుకున్నారని, ఫుల్గా డ్రింక్ చేశారని నాకు తెలుసు. నీకు హెడేక్గా ఉంటుంది, కిచెన్లోకి వెళ్ళి లెమన్ వాటర్ తాగు అని చెప్పాడు. సి మిస్టర్, నువ్వు నాకు ఆర్డర్ వేయడానికి ప్రయత్నించకు. Stop this nonsense and do what I say. Lemon water hangover తగ్గిస్తుంది. నీకు ఈ విషయం కూడా తెలీదా ఫూలిష్ గర్ల్ అని రణధీర్ కోపంగా అరిచేసరికి ఆరోహి మూతి బిగించింది. డ్రింక్ చేయడం ఫస్ట్ కాబట్టి నీకు ఐడియా లేకపోవచ్చు. అయినా లేని అలవాట్లు ఎందుకు చేసుకుంటున్నావు? Alcohol is not good for your health Randhir అంటుంటే, ఫస్ట్ టైం అని ఎవరు చెప్పారు నీకు? నాకు డ్రింక్ చేసే హ్యాబిట్ ఎప్పటి నుంచో ఉంది. ఒకేసారి ఫుల్ బాటిల్ లేపేస్తా, పెద్ద తాగుబోతుని. నాలాంటి అమ్మాయిని నువ్వెలా ఇష్టపడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అంది ఆరోహి. అతని నుండి తప్పించుకోవడానికి నోటికొచ్చిన అబద్ధాలు చెప్తున్న ఆరోహిని చూసి నవ్వొచ్చింది రణధీర్కి. నువ్వు తాగుబోతు అని తెలిసాక ఇంకా ఎక్కువగా నచ్చేశావు. నేను డ్రింక్ చేస్తున్నప్పుడు నాకు కంపెనీ ఇస్తావు కదా. ఇప్పటి నుండి నాకు డ్రింక్ చేయాలి అనిపించినప్పుడు నీకు కాల్ చేస్తాను. Let's drink together. Randhir మాటలకు బిత్తరపోయి కళ్ళు నోరు పెద్దగా తెరిచింది ఆరోహి. తన ఫేస్ ఎక్స్ప్రెషన్ స్క్రీన్లో చూసి నవ్వుకున్న రణధీర్, ఇప్పుడు వెళ్ళి లెమన్ జ్యూస్ తీసుకో అని చెప్పాడు. నేను తాగను, నువ్వు చెప్తే నేను ఫాలో అయిపోవాలా? షటప్, తాగకపోతే నేను డైరెక్ట్గా వచ్చి తాగించేస్తా గట్టిగా అరిచాడు రణధీర్. ఆరుహి మూతి బిగించి కోపంగా చూస్తుంది. అప్పుడే రియాన్ అతని రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. రణధీర్ వెంటనే రిమోట్ తీసుకుని స్క్రీన్ ఆఫ్ చేసి కాల్ డిస్కనెక్ట్ చేశాడు. ఏమైందన్నయ్యా, ఎవరి మీద అంతగా అరుస్తున్నావు అన్నాడు అయోమయంగా.
ఎవరో ఒకరు కానీ రూమ్లోకి వచ్చే ముందు డోర్ నాక్ చేయాలి కదా అన్నాడు రణధీర్. రియా నవ్వి, సారీ బ్రదర్, కానీ ఒక విషయం చెప్పు. నిన్న ఇంటికొచ్చిన అమ్మాయి, తన పేరు ఆరుహి, తనతోనే మాట్లాడుతున్నావా అడిగాడు క్యూరియాసిటీతో. రణధీర్ రియాన్ వైపు చురుగ్గా లుక్కిచ్చాడు. రియాన్ టక్కున వెనక్కి జరిగి, అన్నయ్య ఇప్పుడు నన్ను కొట్టకు, నేను వెళ్ళిపోతున్నాను అని నవ్వుతూ రూమ్ నుండి వెళ్ళిపోయాడు. రణధీర్ ఉఫ్ అనుకుని స్క్రీన్ తిరిగి ఆన్ చేసేసరికి ఆరూహి లెమన్ జ్యూస్ తాగుతూ కనిపించింది. రణధీర్ పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. She like little girl, so funny. తనలో తానే నవ్వుకుంటూ రెడీ అయిపోయి స్క్రీన్ వైపు చూసేసరికి ఆరూహి అప్పుడే బాత్ చేసి వచ్చి తల తుడుచుకుంటూ ఉంది. తన ఒంటి మీద టవల్ మాత్రమే ఉంది. కడిగిన ముత్యంలా మెరిసిపోతున్న ఆమె అందమైన వదనాన్ని కొన్ని క్షణాలు చూసి స్క్రీన్ ఆఫ్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. ఒక్క నిమిషం ఆగితే ఆరూహి టవల్ విప్పేసి డ్రెస్ వేసుకుంటుంది అని అతనికి తెలుసు. కానీ బట్టలు లేని ఆమె అనచ్ఛాదిత దేహాన్ని చూడాలని అతనికి ఇంటెన్షన్ లేదు. చూసే అవకాశం ఉన్నా అతను చూడదలుచుకోలేదు. కెమెరాలు ఫిక్స్ చేసింది ఆమె రూపాన్ని తిలకించడానికి, ఆమె ప్రతి మూమెంట్ని గమనించడానికే కానీ ఆమె నగ్న దేహాన్ని సీక్రెట్గా చూడ్డానికి కాదు. అందుకే వాష్రూమ్లో కెమెరా ఫిక్స్ చేయలేదు. రూమ్లో కూడా తను డ్రెస్ వేసుకుంటున్నప్పుడు, డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు చూపు తిప్పేసుకోవడం లేదా కెమెరా ఆఫ్ చేయడం చేస్తున్నాడు. తన అందమైన దేహాన్ని డైరెక్ట్గా చూసి అనుభూతి చెందితేనే అసలైన థ్రిల్ అండ్ జాయ్ అని అతని ఫీలింగ్. ఆ రోజు కోసమే ఎంతో ఈగర్గా, ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తున్నాడు. రణధీర్ ఆఫీస్కి చేరుకోగానే మనీషా క్యాబిన్లోకి వచ్చింది. Good morning sir, Mister Oberoi మిమ్మల్ని మీట్ అవడానికి వచ్చారు. రిసెప్షన్లో వెయిట్ చేస్తున్నారు. ఒబెరాయ్ పేరు వినగానే రణధీర్ కళ్ళు మెరిశాయి. పెదవులపై ఈవిల్ స్మైల్ చేరింది. Send him. Yes sir. Manisha వెళ్ళిన 5 మినిట్స్ తర్వాత క్యాబిన్లోకి ఎంటర్ అయ్యాడు విజ్ఞాన్ ఒబెరాయ్, ఒబెరాయ్ ఇండస్ట్రీస్ ఓనర్. అతని ఏజ్ దాదాపుగా 55 ఇయర్స్. రణధీర్ని సీరియస్గా చూస్తూ దగ్గరకొచ్చాడు. మిస్టర్ రణధీర్ చక్రవర్తి, నన్ను ఇక్కడికి రమ్మనడంలో మీ ఉద్దేశం ఏంటి? నా టైం ఎంత విలువైందో మీకు తెలుసు అన్నాడు. రణధీర్ అతని వైపు తీక్షణమైన కళ్ళతో చూస్తూ, మిస్టర్ ఒబెరాయ్, నేను మీకు నా ఆఫర్ సెండ్ చేశాను. But maybe you don't understand what I'm saying. తన టేబుల్ మీద ఉంచిన పేపర్ వెయిట్ని తిప్పుతూ అన్నాడు రణధీర్. ఒబెరాయ్ ముందుకు అడుగుపెట్టి రణధీర్ వైపు కోపంగా చూస్తూ, I rejected your offer very clearly. నా హోటల్ చాలా బాగా రన్ అవుతుంది. దాన్ని నేనెందుకు అమ్మాలి? నేను అమ్మనుగాక అమ్మను అన్నాడు. రణధీర్ నవ్వుతూ లేచి నిలబడి, ఫైన్, దాన్ని అమ్మకండి, మీ హోటల్ మీ ఇష్టం అని అంటుంటే ఒబెరాయ్ అసహనంగా తల అడ్డంగా ఊపి, మీరు ఈ విషయం నాకు ఫోన్లో చెప్పుండొచ్చు, నా టైం అంతా వేస్ట్ చేశారు అని చెప్పి కోపంగా వెనుతిరిగి వెళ్ళిపోతుండగా మిస్టర్ ఒబెరాయ్ అని పిలిచాడు రణధీర్. ఒబెరాయ్ వెనక్కి తిరిగి మళ్ళీ ఏంటి అన్నాడు చిరాగ్గా. మీకొక డాటర్ ఉంది కదా, తన నేమ్ అని ఒక్క క్షణం ఆలోచించి, హా స్మృతి, తాను ఈ టైంలో ఎక్కడుంది అన్నాడు కనుబొమ్మలు పైకి లేపి. What you mean? ఇంట్లో కానీ కాలేజ్లో కానీ ఉంటుంది. అయితే ఏంటిప్పుడు? రణధీర్ తన కనుబొమ్మను వేలితో తాకుతూ, ఓకే, బహుశా మీరు చూడకపోవచ్చు, మీ డాటర్ ఇంట్లో లేదు, కాలేజ్లో కూడా లేదు, ఒక హోటల్ రూమ్లో ఎవరో అబ్బాయితో ఉంది అనేసరికి ఒబేరాయ్కి పిచ్చి కోపం వచ్చింది. Mister Randhir, what nonsense are you talking అన్నాడు ఎర్రబడిన మొహంతో. రణధీర్ తన మొబైల్ తీసి గ్యాలరీ నుండి ఒక వీడియో ఓపెన్ చేసి ఫోన్ అతనికి ఇచ్చాడు. ఆ వీడియో చూసిన ఒబేరాయ్ గుండె బద్దలైంది. షాక్తో కళ్ళు పెద్దవయ్యాయి. అతని కూతురు స్మృతి ఒక అబ్బాయితో బెడ్ మీద చాలా క్లోజ్గా ఉండి కిస్ చేసుకుంటున్న వీడియో అది. అది చూడలేక వీడియోను ఆఫ్ చేసి రణధీర్ వైపు భయంగా చూశాడు. రణధీర్ ఫోన్ తీసుకుని, ఈ వీడియోను ఎవరు ఎప్పుడు తీశారో అనేది మీ కూతురికి ఆమె ప్రియుడికి కూడా తెలియదు. దీన్ని బట్టి నా రేంజ్ ఏంటో మీకు అర్థమై ఉండాలి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ గంభీరంగా అన్నాడు రణధీర్. టెన్షన్తో ఒబెరాయ్ నుదుటిన చెమటలు పట్టాయి. మీకేం కావాలి అని అడిగాడు వణుకుతున్న స్వరంతో. రణధీర్ నవ్వి తన నాప్కిన్ తీసి ఒబెరాయ్కి అందిస్తూ, ముందు మీ నుదుటిన పట్టిన చెమటను తుడుచుకోండి అన్నాడు. వణుకుతున్న చేత్తో నాప్కిన్ అందుకుని నుదుటిన చెమటను తుడుచుకుంటున్న అతని వైపు వాటర్ గ్లాస్ జరిపి, be seated and have some water అన్నాడు రణధీర్. వాటర్ గడగడ తాగేసి చైర్లో కూర్చున్నాడు. అతని గుండె దడదడలాడుతుంది. సి మిస్టర్ ఒబెరాయ్, ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కాకూడదు అనుకుంటే నేను చెప్పినట్లు చేయండి. అండ్ నేను మీ హోటల్ ఒక్కదాన్ని మాత్రమే అడుగుతున్నాను, అది కూడా మార్కెట్ ప్రైస్ కంటే ఎక్కువ మనీకి. మిగతా రెండు కంపెనీలపై మీకే రేట్స్ ఉంటాయి అని అంటూ తన కుర్చీలో తిరిగి కూర్చొని ఒక చెక్ తీసి అతని ముందు పెట్టి, ఒక ఫైల్ తీసి టేబుల్ మీద పెట్టి సైన్ చేయండి అన్నాడు. ఒబేరాయ్ మండుతున్న కళ్ళతో కోపంగా చూస్తూ, నువ్విలా చేయడం కరెక్ట్ కాదు రణధీర్ అన్నాడు. Everything is fair in business mister Oberoi. మీ కూతురి గౌరవం, మీ కుటుంబ పరువు కంటే ఈ సంతకం విలువైంది కాదు. అండ్ మీరు మీ డాటర్ జీవితాన్ని చెడగొట్టాలని అనుకోరని నేను అనుకుంటున్నాను యాటిట్యూడ్తో చెప్తూ చైర్లో వెనక్కి వాలాడు. ఒబెరాయ్ కోపంతో ఫ్రస్ట్రేషన్తో పిడికిలి బిగించి ఫైల్పై సైన్ చేసి, ఆ వీడియో అన్నాడు రణధీర్ వైపు చూస్తూ. రణధీర్ చక్రవర్తి మాట నిలబెట్టుకునే వ్యక్తి అని అంటూ ఎవరికో కాల్ చేశాడు రణధీర్. అవతలి వైపు నుండి ఎస్ సార్ అని ఒక స్వరం వినిపించింది.
స్మృతి ఒబెరాయ్ వీడియోని వెంటనే డిలీట్ చెయ్యి. నేను ఆ వీడియోని హోటల్ ఫుటేజ్లో చూస్తే నీకు ఇండియాలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడా జాబ్ రాదు, అర్థమైందా? ఎస్ సార్, వెంటనే డిలీట్ చేస్తాను, ఆ వ్యక్తి భయంగా అన్నాడు. రణధీర్ కాల్ కట్ చేసి ఒబెరాయ్ ముందు తన ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేశాడు. Now your daughter is completely safe అన్నాడు. రణధీర్, నువ్వు చేసింది అస్సలు కరెక్ట్ కాదు. Your a bastard. Randhir పిడికిలి టేబుల్ని గట్టిగా కొట్టడంతో అదిరిపడ్డాడు ఒబెరాయ్. నేను ఎలాంటి వాన్నో నాకు బాగా తెలుసు మిస్టర్ ఒబెరాయ్. నా మూడ్ చేంజ్ అవ్వకముందే మీ చెక్ తీసుకుని ఇక్కడ నుండి వెళ్ళిపోండి. మీ రెడ్ ఫాక్స్ హోటల్ ఇప్పుడు నాది. Get out. Randhir గట్టిగా అరవడంతో ఇంకేం చేయలేక చెక్కు తీసుకుని నిస్సహాయంగా బయటికి వెళ్ళిపోయాడు. రణధీర్ గర్వంగా నవ్వుతూ ఫైల్ తీసుకుని చూశాడు. ఇప్పుడు ఆర్సీ ఇండస్ట్రీస్ అకౌంట్లో ఒక హోటల్ కూడా చేరింది. నవ్వుకుంటూ తన మొబైల్ యాప్ ఓపెన్ చేసి ఆరూహి ఫ్లాట్లో చూశాడు. ఆరూహి ఇంట్లో లేదు. రణధీర్ గట్టిగా ఊపిరి పీల్చుకుని కాలేజ్కి వెళ్ళినట్లుంది అని అనుకుని ఫోన్ పక్కన పెట్టి తన వర్క్లో బిజీ అయిపోయాడు. ఆరూహి సాక్షి లంచ్ బ్రేక్లో క్యాంటీన్లో లంచ్ చేస్తూ కూర్చున్నారు. ఆరూహి స్లోగా తింటూ దీర్ఘ ఆలోచనలో మునిగిపోవడం గమనించిన సాక్షి తన భుజం పట్టుకుని కుదిపింది. ఆలోచనల నుండి తేరుకొని తన వైపు చూసింది ఆరోహి. ఏం ఆలోచిస్తున్నావు అంతగా? ఆ రణధీర్ గురించేనా? కాదు సాక్షి, జాబ్ గురించి. నాకు ఒక జాబ్ కావాలి. నేను చాలా ట్రై చేస్తున్నాను కానీ ఏది వర్క్ అవ్వట్లేదు అంది నిరాశగా. ఆమె చేయి పట్టుకుని, నీకు జాబ్ వస్తుంది, ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది, ఎందుకంత వరి అవుతున్నావు అంది సాక్షి. అర్జెంట్ కాదు కానీ వెంటనే జాబ్ దొరకదు కదా. ఆ జాబ్ రావడానికి నాకు చాలా టైం పట్టింది. నా దగ్గర ఇప్పుడు 50K prize money, అకౌంట్లో శాలరీ 30K ఉన్నాయి. కానీ ఆ మనీ ఎన్ని మంత్స్ వస్తుంది? కాలేజ్ ఫీజ్, ఎగ్జామ్ ఫీజ్ కట్టాలి, ఇంకా నా ఎక్స్పెన్సెస్ మేనేజ్ చేయాలి కదా. ఎన్ని రోజులని నీ మీద డిపెండ్ అవుతాను అంది. సరే, నువ్వు వరి అవ్వకు, నేను ఈరోజు ప్రణయ్ సార్తో నీ జాబ్ గురించి మాట్లాడతాను. ఇక తిను, క్లాస్కి టైం అవుతుంది. సాక్షి మాటలకు చిన్నగా నవ్వి ఫాస్ట్గా తినేసింది. క్లాస్కి వెళ్ళిన ఇద్దరు 4కి కాలేజ్ అయిపోవడంతో ఫ్లాట్కి వచ్చేశారు. ఈరోజు Sakshi shift night 11 to 5 కావడంతో కాలేజ్ నుండి రాగానే బెడ్ ఎక్కేగా ఆరూహి టీవీ చూస్తూ కూర్చుంది. 9 అవుతుండగా నిద్రలేచింది సాక్షి. ఇద్దరూ కలిసి డిన్నర్ చేసేశారు. ఫాస్ట్గా రెడీ అయిపోయిన సాక్షి, ఆరూహి బాయ్, డోర్ క్లోజ్ చేసుకో, ఫోన్ దగ్గర పెట్టుకో, నేను వచ్చా కాల్ చేస్తా బ్యాగ్ తీసుకుంటూ అంటుంటే, సాక్షి నా పార్ట్ టైం జాబ్ గురించి సార్తో మాట్లాడు తన గుర్తు చేసింది ఆరూహి. టెన్షన్ పడక ఆరూహి, నేను ప్రణయ్ సార్తో మాట్లాడతాను, తను ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు, నేను చెప్పింది ఏది కాదనడు అని చెప్పి తనకి హగ్గిచ్చి వెళ్ళిపోయింది సాక్షి. ఆరూహి భారంగా నిట్టూర్చి డోర్ పెట్టేసి సోఫాలో కూర్చుంది. తన రూమ్లో డ్రింక్ చేస్తూ స్క్రీన్లో చూస్తున్న రణధీర్ ఇదంతా విన్నాడు.
వైన్ గ్లాస్ తీసుకుని స్క్రీన్ దగ్గరికి వెళ్ళి స్క్రీన్లో కనిపిస్తున్న ఆరోహి వదనాన్ని చేత్తో టచ్ చేస్తూ, ఇక్కడ నేనుండగా నువ్వు జాబ్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు, నీకు అతి త్వరలో ఖచ్చితంగా జాబ్ వస్తుంది అని చిన్నగా నవ్వుకొని గ్లాస్ ఎత్తి ఒక్క శ్వాసలో గ్లాస్ వైన్ ఖాళీ చేశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆరోహికి జాబ్ వస్తుందా? ఎక్కడొస్తుంది? ఆరోహిని దక్కించుకోవడానికి రణధీర్ ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నాడు? ఆరోహి వాటిని ఎలా ఫేస్ చేయనుంది? రణధీర్ సీక్రెట్ కెమెరాలో ఆరోహిని చూస్తుండడం తన తమ్ముడికి తెలుస్తుందా? అతని రియాక్షన్ ఏంటి? ఈ కథ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో ఊహకందని మలుపులతో ఎంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ విభిన్నమైన కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.